శారీ ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. ఈ శారీ వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ అండి, మీనాకారి డిజైన్. పళ్ళు మాత్రం చాలా రిచ్ లుక్గా ఉందండి. శారీ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది. లైట్ వెయిట్ అండి, ఈజీగా క్యారీ చేయొచ్చు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి. ప్లెయిన్ మీద చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి. బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఏమో బార్డర్ వచ్చింది చూడండి. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వచ్చిందండి. శారీ శారీ అంతా చెక్స్ వచ్చింది అండి. కింద పైన బార్డర్ వచ్చింది, మధ్యలో మాత్రం చెక్స్ వచ్చాయండి. శారీ అంతా ఇట్లాగే వచ్చింది. ఇదిగోండి, మీకు ఒకసారి చూసుకోండి, మీకు ఒక ఐడియాగా వస్తుంది. ఒకసారి పళ్ళు చూపిస్తాను. పళ్ళు వచ్చేసి చాలా రిచ్ లుక్గా ఉంది చూడండి ఒకసారి. అంతా హంస డిజైను, ఫ్లవర్ డిజైను, లతలు అలా వచ్చింది చూడండి ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి అండి, ఇక్కడ చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. బార్డర్ కూడా వచ్చిందండి హ్యాండ్స్కి. శారీ అంతా ఇట్లా వచ్చిందండి. శారీ అంతా ఇట్లా వచ్చింది, చెక్స్ వచ్చింది, సన్న చెక్స్ అండి. బార్డర్ వచ్చేసి కింద పెద్దది వచ్చింది, పైన బార్డర్ వచ్చేసి వన్ ఇంచి వచ్చిందండి బార్డర్, చిన్న బార్డర్. పళ్ళు వచ్చేసి పళ్ళు వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది. శారీ కలర్ వచ్చేసి సంపెంగ్ కలర్ అండి. డిజైన్ కూడా అసలు బాగుంది చూడండి, వెరైటీగా. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కానీ ఈ శారీస్ కావాలి అని అనుకుంటే కనుక స్క్రీన్ మీద మా వాట్సాప్ నెంబర్ ఉంది, పైన స్క్రోల్ అవుతుంది చూడండి. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. కాస్ట్ వచ్చేసి పదకొండు వందల డెబ్బై రూపాయలు. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ ఎమ్మటే మీరు చూడటానికి వీలుగా ఉంటుంది. ఏమైనా శారీస్ మీకు ఎమ్మటే కావాలి అనుకున్నా కానీ స్టాక్.